రంజిత్,
ఓకే, ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నారు?
నెల్లూరు జిల్లా సార్ మాది.
ఆ, సొంతూరు నెల్లూరేనా?
మా నెల్లూరే, దాని పక్కన బుజ్జిబుజ్జి నెల్లూరు అని ఒక ఊరు ఉంది సార్.
ఆ,
ఆడ ఉంటాం. చెన్నై నుంచి సరుకు తెస్తాం.
ఆ,
అక్కడ తెస్తే చేసుకొని ఊరు ఊరు తిరునాళ్ళు తిరునాళ్ళు తిరిగి అమ్ముతాం.
ఉమ్, ఉమ్. ఓకే, ఎట్లా తిరునాళ్ళు అంటే ఎక్కడుంటే అక్కడ వెళ్ళిపోతారా?
అంతే సార్.
ఎక్కడికెక్కడ తిరిగారు ఇంతవరకు తిరునాళ్ళకి?
తిరిగాం సార్, కర్నూలు తిరిగాం, కడప తిరిగాం, పొద్దుటూరు, బద్వేలు.
ఆ. ఇప్పుడు ఇక్కడ పుట్టపర్తికి ఎప్పుడు వచ్చారు?
సార్ మేము పుట్టపర్తికి ఇరవై ఇరవై రెండో తారీఖు వచ్చాం సార్.
ఇరవై రెండు. అంటే బాబా బర్త్డేకి వచ్చారా?
అవును సార్.
ఎట్లున్నాయి, అమ్ముడు పోయినాయి బాగా బాబా బర్త్డే?
పర్లేదు సార్, అమ్ముడు నేను ప్రతి ఏటు వస్తాం
ఆ. ఏ- ఏ- ఈ- ఇప్పుడు ఇవన్నీ కూడా ఎక్కడ ఎక్కడెక్కడ మీరు ఇది చేస్తారంటే ఇంట్లో పెట్టుకోవడానికి ఇవి ఇవి ఎట్లా?
జడకి sir, ladies item, ladies item దీపానికి
ఆ. ladies ఐటమా? ఓకే. ఆ. ఆ.
ఫ్లవర్ దేవుడి ఫోటోలకు కూడా పెట్టుకోవచ్చు.
ఆ, ఏమేవి ఏ- ఏవి చేస్తారు?
ఇది సార్ రెడీమేడ్గా తయారు చేస్తాం సార్ మేము.
ఆ, ఓకే.
ఇది సపరేట్గా కొంటాం, ఇది కూడా కొంటాం.
ఆ, ఓకే
ఆకు పిన్ని అన్ని సపరేట్ సపరేట్ కొంటాం.
ఓకే.
ఇంటికాడ పోతే మొత్తం రెడీ చేయాలి సార్ కూర్చొని.
ఉమ్, ఉమ్.
ఇది
అది మీరు మీరే వే- తయారు చేస్తారా?
ఇలా మేము తయారు చేస్తాం సార్.
ఆ, ఈ మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది మీకు?
చెన్నై సార్, చెన్నై
చెన్నైలో. అది వచ్చిన తర్వాత మీరు ఇట్లా తయారు చేస్తారు.
ఇలా తయారు చేస్తాం. ఇది సపరేట్ సపరేట్గా దొరుకుతుంది సార్, నాలుగు ఐటమ్.
ఓకే.
ఇంటికాడ పోయినప్పుడు మళ్ళీ కూర్చొని నీట్గా తయారు చేసుకొని మళ్ళీ తిరునాళ్ళ కాడకు వస్తే అది రెడీమేడ్గా డెకరేషన్ చేసుకొని అమ్ముకుంటాం
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఈ బండి చాలా వెరైటీగా ఉంది. ఎట్లా, ఏ- ఇది ఎక్కడ తీసుకున్నారా ఇది?
సార్. ఇది చెన్నైలో సెకండ్ హ్యాండ్లో కొన్నాం సార్. ఇది పల్లారం అనే ఊరు ఉంది సార్, అక్కడ సెకండ్ హ్యాండ్లో దొరుకుతుంది
ఆ, ఓకే. ఆ. ఎంత పడింది బండి ఇది మీకు?
సార్. బండి అప్పుడు అంటే నేను కొని మూడు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్. అంటే హోల్డ్ చేయొచ్చా దీన్ని, ఈ బండిని ఇట్లా?
మడత పెట్టవచ్చు సార్, దాని ఆటోమేటిక్గా ఇది ఆ ఎముకల భాగం మడత అయిపోద్ది.
ఆ, ఆ, ఓకే
మళ్ళీ అది వచ్చి మళ్ళీ నిలబడి తయారు చేసుకొని మరి కర్రలాగా పెట్టుకొని తయారు అమ్ముకోవాలి.
ఓకే. ఆ, తర్వాత ఈ ఈ ఫ్లవర్స్ ఇవన్నీ ఒరిజినల్ ఫ్లవర్స్ ఉన్నట్టున్నాయి కదా, ఒకసారి తీసుకోండి. చాలా ఒరిజినల్ ఫ్లవర్స్ లాగే అనిపిస్తాయి కదా ఇవి, ప్లాస్టికే కదా అన్నీ ఇవి?
ఈ ప్లాస్టిక్ కాదు సార్, గుడ్డ క్లాత్, మొక్క మొక్కముల గుడ్డ క్లాత్ ఇది.
ఆ, అంటే ఆ, ఓకే ఓకే. ఆ,
ఇది రెడీమేడ్గా ఇది దొరుకుతుంది సార్.
ఆ,
ఇది మనం పెడతాం.
ఆ, ఓకే.
ఇది మామూలుగా
తీసుకోండి ఇంకో నాలుగు చేతుల్లో. ఆ, అమ్ముడుపోతున్నాయి బాగానే ఇవి ఫ్లవర్స్?
పోతున్నాం సార్, క్లాత్ పోతున్నాం.
ఆ, అంటే దేవుళ్ళ దగ్గర పటాలు పెట్టుకోవడానికి అంత ఇవి చేస్తారా?
పట్టాలు కూడా పెట్టుకోవచ్చు మనం.
ఉమ్,
ఏ డెకరేషన్ ఆటోలకు కూడా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలని కూడా ఇవ్వచ్చు.
ఉమ్, ఉమ్, ఓకే.
లేడీస్ కూడా జల్ల పెట్టుకుంటారు. పిల్లకాయలకి ఇంకా బాగుంటుంది సార్.
ఓకే. ఆ. తర్వాత ఎంత మీకు మీ ఫ్యామిలీ ఎంత ఎట్లా దీనిపైనే ఆధారపడి ఉంటుందా మరి?
ఫ్యామిలీ ఆధారపడి అయినా సరే కొంత కొన్ని వేరే వస్తువులు తయారు అమ్ముతూ ఉంటారు.
వర్కులు. ఆ.
మనం మనం ఇంట్లోనే ఒకటే అమ్మలేము కదా సార్, వేరే వేరే వస్తువులు అమ్ముతూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బస్ స్టాండ్లో అట్లా అద్దాల దుయ్యలు అమ్ముతారు.
ఉమ్,
తర్వాత వచ్చి పూలు, పూల చెట్లు అవి కూడా అమ్ముతూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఓకే. పూల కుండీలు ఇవి. ఉమ్, ఉమ్, ఓకే.
పూల కుండీ డెకరేషన్.
ఆ.
నేనైతే
ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు ఈ ఇది?
ఇది ఒక నాలుగేళ్ళ నుంచి వస్తున్నాను సార్. నాలుగు సంవత్సరాల నుంచి.
ఉమ్, బాగానే ఉందా బిజినెస్ మంచిగానే?
ఫస్ట్లో బాగుంది, ఇప్పుడు కొద్దిగా డల్ అయితే కూడా ఈ ఐటమ్స్ పోతున్నాయి బాగానే.
ఓకే. ఆ.
ఈ ఐటమ్ కొద్దిగా లేట్గా పోతున్నాయి.
అవునా?
పోతే పర్లేదు బేరం.
ఓకే. మరి ఇక్కడ నుంచి నెక్స్ట్ పుట్టపర్తి నుంచి ఎక్కడికి వెళ్తారు మళ్ళా?
ఏ తిరునాళ్ళు తెలుస్తుంది అక్కడ అంటారు.
ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్తారు. Okay, right. ఇవి ఏమేమి ఉపయోగించవచ్చు ఇవి చెప్పండి ఇంకోసారి. అంటే జనం ప్రజలు దేని దేనికి ఉపయోగించవచ్చు ఇవి పబ్లిక్?
ఇది సార్ పబ్లిక్ అంటే జల్లో కూడా పెట్టుకోవచ్చు, లేడీస్ ఐటమ్ జల్లో పెట్టుకునేది, దేవుడు కూడా పట్టలు కూడా పెట్టవచ్చు.
ఉమ్? ఆ, జడలో పెట్టుకోవచ్చు. ఓకే. జడలో పెట్టుకుంటున్నారా ఇవి ఐటమ్స్ పెడుతున్నారా?
పెట్టుకుంటున్నారు పెడుతున్నారు.
ఆ, ఓకే
మళ్ళీ దేవుడి పట్టాలు కూడా పెడుతున్నారు.
ఓకే.
మళ్ళీ పిల్లకాయలు రెండు జల్లుకి వేసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఆటోలు కానీ బస్సులు కానీ బైకులు కానీ.
ఉమ్. ఈ ఐటమ్స్ ఏంటివి ఇవి? ఇవి అవే ladies hand bags.
ఇది ladies sir hand bag అంటారు.
Okay okay.
Hand bag,
ఆహా.
ఇది హ్యాండ్ బ్యాగ్ పిల్లకాయలు.
ఆ, ఓకే ఓకే.
ఓకే, ఇవి ఈ
ఆ. ఇంకా ఏమేమి ఉన్నాయి ఇవి కా- ఇవి కాకుండా ఇంకా ఇవేంటి ఇవేంటివి ఇవి?
రబ్బర్ బ్యాండ్లు సార్, ఇవి rubber bands.
Rubber bands. Okay okay okay.
Hair clips ఉన్నాయి, హెయిర్ క్లిప్స్ ఉన్నాయి.
ఆ, ఆ, ఓకే. ఆ, ఆ. రైట్. ఈ గొడుగు గొడుగుని ఇట్లా ఆపోజిట్ చేసి తర్వాత దీన్ని ఇట్లా ఇది చేశారు.
గొడుగుని కింద దీన్ని అప్పు చేసి కర్రలు అవి కట్టి నీట్గా పెట్టాలి సార్.
ఓకే, బాగుంది. అవునులే అవునులే, బాగుంది, చాలా బాగుంది అసలు. ఆ? మంచి ఐడియా, ఈ ఐడియా చాలా బాగుంది అసలు. మీదేనా ఐడియా ఇది?
ఇది మామూలే ఐడియా ముందుకని చేసేసి
అవునా, మీరే చేశారా ఇదంతా?
అదే. ఇలా చాలా మంది ఉన్నారు సార్.
ఆ, ఓకే.
దాదాపు ఒక అంటే మా
అంటే మేము చూడడం ఫస్ట్ టైం ఇక్కడ, ఇక్కడ చూడడము ఫస్ట్ టైం.
ఇది దాదాపు ఒక నాలుగు సంవత్సరాల క్రితం నుంచి ఇలా బేరం చేసుకుంటూ ఉన్నాం సార్.
ఓకే,
ఇలా చేయవచ్చు అని ఒక మనిషి చూపిస్తేనే దాన్ని బట్టి ఇన్ఫర్మేషన్ అయింది.
అదేలే, వాళ్ళని చూసి మీరు ఇది చేశారు. ఓకే.
ఇలా ఏమంటే పక్కన పక్కన తిరునాళ్ళు కూడా పోయి ఉన్నారు.
ఉమ్,
ఇలా కురుమూర్తి కురుమూర్తి జాతర కూడా అవుతుంది సార్, ఆడ కూడా పోయి ఉన్నారు.
అవును. ఉమ్, ఉమ్.
ఒడిశా కూడా పోయి తిరుగుతాం.
ఏపీ తెలంగాణ మొత్తం తిరుగుతుంటారా? మరి కర్ణాటక, బాల బెంగళూరు ఇట?
అలా పోలేదు సార్ ఇంతవరకు. నేను పోయి ట్రై చేద్దాం అనుకుంటున్నాం, పోవాలి అటు కూడా.
Okay okay. Um. Okay, right, all the best.
Thank you sir.